ఒక యువతి లాస్ ఏంజల్స్ నగరంలోని ఒక హోటల్లో అదృశ్యమవుతుంది. కొన్ని రోజుల తర్వాత ఆమె శవం హోటల్ యొక్క టెర్రస్ నీటి ట్యాంక్లో కనబడుతుంది. కానీ అందులోకి ఆమె ఎలా చేరింది? ఆమె ప్రవర్తన ఎందుకు ఇంత వింతగా ఉంది? ఇది హత్య లేక మానసిక సమస్య? ఇది Elisa Lam story. Elisa Lam ఇరవై ఒక్కేళ్ల కెనడియన్ విద్యార్థిని. వెంకూవర్ యూనివర్సిటీలో చదువుకుంటోంది. అమెరికాలో తాను ఒంటరిగా ఒక ట్రిప్ ప్లాన్ చేసుకుంది. రెండు వేల పదమూడు జనవరిలో లాస్ ఏంజల్స్లోని అతి ప్రాచీనమైన హోటల్ సెసిల్లో గదిని బుక్ చేసుకుంది. జనవరి ముప్పై ఒకటి రెండు వేల పదమూడు ఎలీసా లామ్ చివరిసారిగా కనిపించింది. ఆమె ఒక బుక్ స్టోర్లో కనిపించింది. అదే రోజు రాత్రి తిరిగి హోటల్కు చేరుకుంది. ఆ తరువాత ఆమె కనిపించలేదు. పోలీసులు విచారణ మొదలుపెట్టారు. కానీ వారి చేతిలో ఉన్న ఒకే ఒక్క ఆధారం లిఫ్ట్లో ఎలీసా ప్రవర్తిస్తున్న సీసీటీవీ ఫుటేజ్. అందులో ఎలీసా లిఫ్ట్లోకి వెళ్లి బటన్లు క్లిక్ చేస్తోంది. డోర్ మూయకపోవడంతో భయంగా బయటకు చూస్తోంది. ఎవరో ఆమెను దాడి చేస్తున్నట్టుగా ప్రవర్తిస్తోంది. అప్పుడప్పుడు వింతగా చేతులు కదుపుతూ మాట్లాడుతున్నట్టుగా కనిపిస్తుంది. ఈ ఫుటేజ్ చూసిన వారు షాక్ అయ్యారు. పోలీసులకి ఆశ్చర్యం కలిగించిన విషయం ఏమిటంటే, ఫిబ్రవరి పంతొమ్మిదిన ఏ వాటర్ ట్యాంక్లో అయితే ఎలీసా శవం దొరికిందో ఆ వాటర్ ట్యాంక్ పైకప్పు మూసి ఉంది. ఎలీసా అందులోకి ఎలా వెళ్ళిందో తెలియడం లేదు. హోటల్ నీటిలో రంగు మారిపోయినట్లు వచ్చిన కస్టమర్స్ చెప్పడం వల్లనే తెలిసింది. కేసు మరింత డార్క్ మిస్టరీగా మారింది. అనేక ప్రశ్నలు వచ్చాయి. ఆమె మానసిక స్థితి బాగోలేదా? ఎవరో ఆమెను murder చేసి అందులో పడేశారా? హోటల్ సిసిల్లో ఇప్పటికే అనేక హత్యలు, ఆత్మహత్యలు జరగటం వల్ల దానికి సంబంధం ఉందా? వీటిలో ఏ ప్రశ్నకి ఖచ్చితమైన సమాధానం దొరకలేదు. ఎలీసా లామ్ మరణం, ఒక అర్థం కాని మానసిక స్థితి, గోప్యమైన పరిస్థితులు, ఇంకా భయానకమైన హోటల్ చరిత్ర, ఇవన్నీ కలిపి ఈ కేసు ప్రపంచవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఇది నిశ్శబ్దంగా చెప్పే ఒక బిగ్ మిస్టరీ. ఇలాంటి నిజమైన క్రైమ్ కథలు, మిస్టరీలు మీకు నచ్చితే తెలుగు storyverse ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ఈ కేసుపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఇది హత్యేనా లేక ఆమె మానసిక సంఘటనల ఫలితం అంటారా?